రాజకీయాలలో కుట్రలు కుతంత్రాలు ఎత్తులు పై ఎత్తులు తనకు తెలియదని చేసేది చెప్పటమే తనకు తెలుసునంటున్నారు కాకినాడ పార్లమెంట్ వైసీపీ ఎంపీ అభ్యర్థి chalamalasetty sunil. చాలా మంది తనకు రాజకీయం రాదని అంటారని అది నిజమేనని చెప్పారు సునీల్. తనకు ప్రజల బాగోగులు చూడడమే వచ్చునని, ఎంపీగా గెలిస్తే గ్రామానికి కోటి రూపాయల వంతున 400 కోట్లు వెచ్చించి కాకినాడ పార్లమెంట్ను అభివృద్ధి చేస్తానని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. తాను గెలవడమే కాదు, తనతో పాటు ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపిస్తా అంటున్న సునీల్తో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
రాజకీయం అంటే ఎత్తుగడలు, ఒకరిపై ఒకళ్ళు ఆరోపణలు ఇది కాదు. రాజకీయం అంటే సేవ అని నిరూపించిన వ్యక్తి chalamalasetty sunil. గెలిపోటములతో సంబంధం లేదు, ప్రజలకు సేవ చేయడమే పరమావధిగా రాజకీయాల్లోకి వచ్చిన నేత, పారిశ్రామికవేత్త, ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడుతూ పరిశ్రమలు నిర్వహించడంలో పెద్ద పేరుంది. ఇలాంటి నేపథ్యంలో అయినా ఈసారి మన జనసేన అభ్యర్థిని బలంగా ఢీకొనేందుకు రంగంలోకి దిగారు. ప్రచారంలో దూసుకుపోతున్నారు. అన్ని వర్గాల మద్దతు ఉంది. గతంలో ఓడిపోయినా కూడా ఏ ఒక్కరి మీద చిన్న నింద వేయకుండా సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయారు తప్ప నా ఓటమికి కారణం వాళ్ళు లేకపోతే ఇలా జరిగిందని ఎప్పుడు చెప్పలేదు. ప్రస్తుతమైన ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రచార హడావుల్లో ఉన్నా కూడా మనకి టైం ఇవ్వడం జరిగింది. సరే, ఈ రాజకీయాలు ఎలా ధైర్యం నిన్న వాలంటీర్లు 5 మహిళలు ఒక మీటింగ్ పెట్టుకుంటే తాళలేసి నిర్బంధించేసి, అంటే మహిళలు సమాజంలో పౌరులు కాదా, వాలంటీర్లు వెలేస్తారన్న విధంగా నిన్న ప్రయత్నం జరిగింది.
ఎందుకంటే అదే అండి, ఇప్పుడు మొట్టమొదటిసారిగా, ఎందుకంటే నేను గత 3 ఎలక్షన్స్లోనూ పాల్గొనడం జరిగింది. ఆ 3 ఎలక్షన్స్లో ఒక రకంగా జరిగితే మొట్టమొదటిసారిగా కూడా మాకు ఈ ఎలక్షన్లోనే ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒక వ్యక్తిగతంగా విమర్శలు చేయటం కానీ, లేకపోతే వ్యక్తిగతంగా అసత్య ప్రచారాలతో కానీ దాడులు చేయటం కానీ, అలాగే అదే పందాలో ఇప్పుడు మీరు చూసిన వాలంటీర్ని భయపెట్టే పందాలు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ పెట్టిన రోజు నుంచి కూడా అడ్డుకునే పరిస్థితులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోవాలి, ప్రతి పేద కుటుంబాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా వాలంటీర్ల ద్వారా లబ్ధిదారుల్ని ఐడెంటిఫై చేసి, అంటే నిజమైన లబ్ధిదారుల్ని ఏ మాత్రం అవినీతికి తావు లేకుండా కూడా ఇచ్చిన వైనాన్ని గత 4.5 సంవత్సరాలుగా 5 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. అలాగే ఈ రోజున మీరు గతంలో ఇప్పుడు మనం జరిగిన తెలంగాణ ఎలక్షన్లు ఉద్దేశించో లేకపోతే వేరే రాష్ట్రాల్లో ఎలక్షన్స్ని చూశారనుకోండి, అక్కడ ఎలా ఉంటుంది, విమర్శలు చేసినప్పుడు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు, 25,000 50,000 కోట్లు దుర్వినియోగం జరిగింది, మిషన్ భగీరథ చేశారు, ఒక 50,000 కోట్లు దుర్వినియోగం జరిగింది అనే పరిస్థితులు అక్కడ ఉంటే, ప్రత్యేకించి ఈ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద అలాంటి నిందలు ఏమీ వేయలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన 2,77,000 కోట్లు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు, దాని గురించి ఏం మాట్లాడరు.
ఆ 2,77,000 కోట్ల సంక్షేమ కార్యక్రమాలను కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి గడప గడపకి ఇచ్చిన, ఏమి మధ్యలో దళారీలు ఇది కానీ లేకపోతే గతంలో ఏ మాదిరిగా జరిగిందో దానికి భిన్నంగా కూడా ఈ రోజున ఇవ్వటం జరిగింది.
దళారీ ప్రమేయం లేకుండా
ఇలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అంత గొప్ప పరిపాలన అందించడమే కాకుండా దాన్ని అడ్డుకునే ప్రయత్నాలు ప్రతిపక్షాలు ఏ విధంగా చేస్తూనే ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీరు మన వాలంటీర్ల వ్యవస్థ మీద ఇప్పుడు దాకా దాడి చేసి ఈ చివరికి వచ్చేటప్పటికి ఎలక్షన్ల కీలకమైన దశలో వీళ్ళకి ఎలక్షన్ ఏదో రకమైన అదే ఆలోచనతో ఏదో రకమైన అడ్డుకోవాలనే ప్రయత్నంతో మొన్న నిమ్మగడ్డ రమేష్ గారు కూడా సుప్రీంకోర్టు ద్వారా ఈసీని అప్రోచ్ అయ్యి వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇప్పించకూడదు అనే నిర్ణయానికి వచ్చి రాగలిగారు. ఆ విధమైన అడ్డుకట్టు వేయగలిగారు. వేసినప్పుడు కూడా దాని పరిణామాలు చూశారు. ఎందుకంటే పాపం ఎంతోమంది వృద్ధులు ఇంత మండు టెండర్లో పెన్షన్లు తీసుకునే పరిస్థితులు
మంచాల మీద కార్యాలయాలు మోసుకొచ్చారు సార్.
మోసుకొచ్చి అలాంటి పరిస్థితులు కొందరు పాపం చనిపోయే పరిస్థితి, ఒక 4-5 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఇవన్నీ కూడా ప్రజలకు మంచి చేద్దామని ఆలోచన కాకుండా కేవలం ప్రతి విషయంలో కూడా రాజకీయం కోణంలోనే
అంటే చివరికి ఎలా అయిపోయిందంటే సార్, వాలంటీర్లు ఇంట్లో పార్టీ చేసుకుంటుంటే పుట్టినరోజు పార్టీ దాడి చేయాల్సిన అవసరం వచ్చిందా? వాళ్ళు సమాజంలో పౌరులే, వాళ్ళ దగ్గర ఆల్రెడీ ప్రభుత్వం సిమ్ కార్డులు తీసేసుకుంది, డేటా తీసేసుకుంది. మామూలుగా అది కూడా తిరగకూడదంటే ఎలా?
అది కేవలం అంటే ఆ స్థాయి దాకా దిగజారారంటే ప్రత్యేకించి కూడా ఇప్పుడు ఈ సంస్కృతిని ఈ నియోజకవర్గంలో పెద్దగా కనబడుతుంది మనకి. ఎందుకంటే ముఖ్యంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా కొత్త సంస్కృతి తీసుకొచ్చారు. ఏదో రకంగా భయపెట్టాలి, ఈ ప్రాంతంలో గొడవలు చేయాలి, వర్గాల వారీగా కులాల వారీగా విడగొట్టాలి, దాని ద్వారా లబ్ధి పొందాలి అనే ఆలోచనే తప్పితే ఇవాళ మాకు ఈ ప్రణాళికతో మేము ముందుకు వస్తున్నాం, ఈ ప్రాంతం మీద మాకు కొంచెం ప్రత్యేకమైన ఆలోచనలు ఉన్నాయి, ఈ నియోజకవర్గం మీద మాకు ప్రత్యేకమైన ఆలోచనలు ఉన్నాయి, ఈ రాష్ట్రం మీద యువతకి ఈ విధంగా అండగా ఉంటాం, ఈ విధమైన పరిపాలన అందించబోతున్నాం అని చెప్పే పరిస్థితులు లేకుండా కేవలం దుర్భాషలు, అసత్య ప్రచారాలు, లేకపోతే ఏదో రకంగా భయపెట్టి గొడవలు చేయాలి అనే ఏకైక ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉండే ఆయుధం ఓటు అనే ఆయుధం. ఆ ఓటు అనే ఆయుధంతో కూడా తీర్పు ఇవ్వబోతున్నారు. ఎవరు ఊహించని విధంగా భారీ మెజారిటీతో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కాకినాడ పరిధిలో why not 175 అనే జగన్మోహన్ రెడ్డి గారి నినాదానికి అనుగుణంగానే కాకినాడ పార్లమెంట్లో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లను కూడా 7కి 7 కైవసం బ్రహ్మాండమైన మెజార్టీతో 7కి 7 మేము కైవసం చేసుకుంటాం.
Why not 175 sir? ఆ బాధ్యత కూడా మీ మీద ఉంది సార్ ఇప్పుడు.
అలాగే కాకినాడ పార్లమెంట్ సీట్ని కూడా ఎప్పుడూ లేని విధంగా కూడా అఖండ మెజార్టీతో కూడా విజయం చేకూరుస్తారని కూడా మేమందరం కూడా ఆశిస్తున్నాం.
సార్, దేశంలోనే మొట్టమొదటిసారిగా కాకినాడ పార్లమెంట్లో రాజకీయ ఆరోపణలు లేకుండా, వ్యక్తిగత విమర్శలు లేకుండా గ్రామానికి కోటి రూపాయల వంతున 400 కోట్లు కేటాయించి అభివృద్ధి చేస్తా, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తా, ఇప్పటికే ఏ పదవి లేకుండా నా పరిశ్రమలో ఉద్యోగాలు ఇచ్చాను, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, విద్య వైద్య కల్పిస్తాను. మొట్టమొదటిసారిగా మీ పార్లమెంట్లో మీరు చేస్తున్న ప్రచారం ఇదే.
అంటే మా ఉద్దేశం కానీ మా పార్టీ అధినాయకులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కూడా మీకు అందరికీ సిద్ధం సభల ద్వారా కూడా తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఆయన మొట్టమొదటి నినాదం కూడా మీ ఇంటికి మంచి జరిగింది అనుకుంటేనే నాకు ఓటేయండి అన్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. మా పార్టీలో అధినాయకుడు మా ముఖ్యమంత్రి ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పాజిటివ్గా ముందుకెళ్తున్నారో మా అభ్యర్థులుగా కూడా మేము కూడా అదే రీతిలో ఒక పాజిటివ్గా ఈ ప్రాంతం మీద పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులుగా అలాగే ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోనే ఈ రోజున ప్రతి అభ్యర్థి కూడా ముందుకు రావడం జరిగింది. నాకు ప్రత్యేకించి గెలవపోయిన గత 15 ఏళ్ళుగా గత 3 ఎలక్షన్స్లో కూడా ఈ ప్రాంతంలో చిన్న పుట్టి పెరిగిన వాడిగా నేను విదేశాల్లో ఎక్కడున్నా అక్కడి నుంచి వచ్చి ఈ రోజున నేనున్న పరిస్థితుల్లో గత 15 ఏళ్ళుగా కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ఇంచుమించు 3000 మంది పైచిలకు మా సంస్థల్లో పనిచేస్తూ ఉన్నారు.
ఆ కుటుంబంలో పెద్ద ఓటు బ్యాంక్ కదా.
ఆ విధంగా ఈ రోజున నా ఈ 4వ ఎలక్షన్ కూడా అదొక పెద్ద అండగా కూడా చెప్పుకోదలుచుకోవాలి. అలాగే మాకున్న ఈ పూర్తి స్థాయి అనుభవం, ఈ ప్రాంతం మీద ఉన్న ఒక విధమైన దీని అనుభవంతో కానీ అనుబంధంతో కానీ ముఖ్యంగా ఉన్న ఎమోషనల్ కనెక్ట్తో ఈ ప్రాంతానికి ఏదో చేయాలనే ఆలోచనతోనే ఇక్కడ రావడం, పాలిటిక్స్లోకి రావడం జరిగింది. ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో గత 3 ఎలక్షన్స్లోనూ పోటీ చేయడం జరిగింది. ప్రతి ఎలక్షన్లో కూడా ఆలోచనల నుండి ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కానీ
అంటే మీకు మైనస్ కూడా అదే, ఎవరి మీద ఆరోపణలు చేయకపోవడం, మీరు చేస్తున్న మంచిగా చెప్పడం, మీరున్న పార్టీ గురించి పొగడడం. అదే మీరు కూడా కుయుక్తులు వాళ్ళు చేసిన ఆరోపణలు చేస్తే గెలుపు వచ్చి ఉండేది.
అంటే అదే నాకు చాలామంది ఇప్పుడు మాకు.